బీజేపీ కార్యకర్తలందరినీ సారథ్యం బహిరంగ సభలో భాగస్వామ్యం చేస్తున్నామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు P V N Madhav అన్నారు. రేపు విశాఖ రైల్వే మైదానంలో నిర్వహించనున్న బహిరంగ సభకు ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హాజరవుతారన్నారు. కడప నుంచి ప్రారంభించిన సారథ్యం యాత్రకు రాష్ట్రవ్యాప్తంగా విశేష స్పందన వచ్చిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుతున్నాయన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో తప్పనిసరిగా మన వైతాళికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి గౌరవించి మన భాష సంబంధించిన ఉన్నతి కోసం కృషి చేసే విధంగా మేము అడుగులు వేస్తాం. ఆ విధంగా ఈ సారథ్యంలో ఆ కార్యక్రమాన్ని ముఖ్యంగా తీసుకోవడం జరిగింది. మా కార్యకర్తలు కూడా ఆ విధంగా ఒక ఇన్స్పిరేషన్ గా ప్రతి చోట మిగిలింది. సో బ్రాహ్మణ సంబంధించిన ఎవరైతే ఈ యొక్క పంచ బ్రాహ్మణులకు సంబంధించిన కార్యక్రమం కూడా మేము సెప్టెంబర్ పదిహేడున ఈ కార్యక్రమానికి సృష్టి అనే కార్యక్రమం పేరు పెట్టి విశ్వకర్మ జయంతి సంబంధించి అక్కడ ఒక యజ్ఞం చేయటం, అలాగే ఈ ప్రాంతం వైభవం పెరిగే విధంగా చేతి వృత్తి కళాకారులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా తగిన ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమం ఉండబోతుంది. ఏ వర్గాలనైతే ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ గుర్తించి గౌరవం ఇవ్వని జాతులు వాళ్ళందరికీ ఇచ్చే క్రమం చేయటం జరుగుతుంది. అలాగే ఎన్డీఏ కూటమి కూడా ఆ విధమైన ఆలోచనతో ముందుకు వెళ్ళాలని చెప్పి అనుకుంటుంది. ఆ విధంగా జీఎస్టీ పైన ప్రజల్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి అన్ని ట్రేడింగ్ ఆర్గనైజేషన్స్ కలిపే ప్రయత్నం చేస్తున్నాం. రేపు సెప్టెంబర్ పదిహేడున విశాఖపట్నానికి నిర్మలా సీతారామన్ గారు రాబోతున్నారు. ఈ యొక్క నెక్స్ట్ జెన్ జీఎస్టీ పైన అన్ని ట్రేడింగ్ బాడీస్ తో మాట్లాడి వాళ్ళకు ఉండే ఏవైనా ఇక్కట్లు కూడా తెలుసుకునే ప్రయత్నం ఆ విధంగా చేయబోతున్నాం.